విరసం సభ్యుడు మండే సత్యం గారి అబ్బాయిని నేను. మా నాన్నగారు రాసినటువంటి మొదటి పాట బతుకులేమో ఎండిపాయే మొండిమాను బతుకులాయే.
అంటే ఏ సినిమాలో పెట్టారు ఇది పాట?
ఇది చీమలదండు ఎర్రసైన్యంలో వచ్చిన పాట. అయితే దీంతో పాటు ఇంకా పల్లెలు ఎట్లా వెళ్తున్నాయంటే తెలంగాణ గట్టు మీద సందమామయ్య ఈ పాటలు ఉన్నాయి. అయితే ఈ పాటకు ముందు పాట దానంతలో అది పుట్టదు. దానంత రాగాలు, ఆ తాళము, పల్లవి అనేటువంటి అన్ని కూడా ముందు ఒక పాటనో రాగమో ఏదో ఒకటి ఉంటే కానీ దాని మీదనే మళ్ళీ రాయగలుగుతారు ఈ కళాకారులు కానీ, సంగీతం సంబంధించినటువంటి దర్శకులు కానీ వీళ్ళంతా కూడా ట్యూన్ చేయడానికి ముందు ఒక ట్యూన్ ఉంటుంది, ఏదో ఒక ట్యూన్ ఉంటుంది. ఆ ట్యూన్నే డెవలప్ చేసి వాళ్ళకు అనుకూలంగా దాన్ని అక్కడ ఇక్కడ దింపుతున్నా కానీ అది ఇంకొక రకంగా మారుతుంది. అట్లా ఈ జానపదాలు మాత్రం యాజ్ గా ఉన్నటువంటి జానపదాలు తీసుకొని ప్రజల జీవితానికి అనుగుణంగా ప్రజలను చైతన్యపరచడానికి, పోరాటంలో వాళ్ళు పాల్గొని పోరాటంలో ముందుకు తీసుకుపోవడానికి, ఇలా చైతన్యపరచడానికి పాటలు ఉపయోగపడేవి. కాకుంటే నేడు ఈ పాట అమ్ముడు పోయి అనేక రకాలుగా వాణిజ్యపరంగా, రాజకీయంగా కూడా చాలా దీనస్థితిలో ఉంది పాట. కళాకారులు, మేధావులు, రచయితలు కూడా అందరికీ అందరు కూడా హాయిగా ఆయా రాజకీయ పార్టీలకు అనుగుణంగా అనుకూల అనుకూలంగా రాయడం మొదలెట్టారు. ఆ క్రమం నడుస్తుంది. కాకుండా ఎత్తు ఏదే ఏదేమైనప్పుడు కూడా జనం పాట జనంలోనే సజీవంగా ఉంటుంది. ఆ పాటలు ఇంకా జనంకు తెలియని, ఇంకంటే లోకానికి తెలియని పాటలు జనంలో చాలా ఉన్నాయి, పబ్లిక్లో. అవి ఇంకా రావాల్సింది.
అనే అతను అన్నావు కదా, ఆ పాటకు ఏదో ఒక ట్యూన్ ఉంటుంది అని, అంటే దానికి ఏముండే ముందు ట్యూన్ ఏముండే?
ఆ ఈ బతుకులేమో మొండి బతుకులేమో ఎండిపాయ మొండి మాను బతుకులాయ అనే పాటకు ముందు జానపదం అంటే ప్రజలు పా పాడుకునే నిత్యం ఆటపాటల్లో పాడుకునే పాట సిట్కనేల్కు తేలు గరిసె సింగులు జలు జల్లు మానే, సిట్కనేల్కు తేలు గరిసె సింగులు జలు జల్లు మానే, రాజిగో ఎతుకొర బల్లరిసెదాక, రాజిగో ఎతుకొర బల్లరిసెదాక, హుజురాబాద్ ఊరు నుండి కరీంనగర్ జిల్లా దాకా, హుజురాబాద్ ఊరు నుండి కరీంనగర్ జిల్లా దాకా, రాజిగో ఆకుమేయని మేకలేదు, రాజిగో ఆకుమేయని మేకలేదు అనే ఈ బాణిని, ఈ పల్లవి అనుపల్లవిని తీసుకొని బతుకులే మొయండి పాయ మొండి మాను బతుకులాయ, బతుకులే మొయండి పాయ మొండి మాను బతుకులాయ, రాజిగో ఈ రాజ్యమేలేటోడుగావ, రాజిగో ఈ రాజ్యమేలేటోడు గూల, రేపటి పూట తలుసుకుంటే గుండెలు జలు జల్లు మానే, రేపటి పూట తలుసుకుంటే గుండెలు జలు జల్లు మానే, రాజిగో దిక్కులేని బతుకులాయే, రాజిగో కుక్కలోల తిరుగుడాయ్, రాజిగో దిక్కులేని బతుకులాయే, రాజిగో కుక్కలోల తిరుగుడాయే.
అచ్చా, ఇది చీమలదండు సినిమాలో చాలా సూపర్ హిట్ అయిన సాంగ్ ఇది. ఓకే, దీంతో పాటు ఇంకేం రాశారు మీ నాన్నగారు?
తెలంగాణ గట్టు మీద సందమామయ్య.
ఎర్ర సైన్యం అది.
చీమలదండే అనుకుంటా, ఎర్ర సైన్యంలోనే పల్లెలు ఎట్లా కదులుతున్నాయి.
ఓకే, ఒకసారి ఆ పాటను కూడా కొంచెం మా కోసం, ప్రేక్షకుల కోసం పాడండి.
తెలంగాణ గట్టు మీద సందమామయ్యో పొలా సందమామయ్యా, తెలంగాణ గట్టు మీద సందమామయ్యో పొలా సందమామయ్యా, ఆ తెలంగాణ గట్టు మీద తల్లి మల్లె చెట్టుకేమో ఎర్ర మల్లెలు పూసనంట, ఎర్ర మల్లెల పరిమళాలు వెదజల్లే పల్లె పల్లె. హా! తెలంగాణ గట్టు మీద సందమామయ్యో ఒలా సందమామయ్యా, అరే కోస కొద్ది పూసనంట సందమామయ్యో ఒలా సందమామయ్యా, భలే చిరిమె కొద్ది ఎదిగనంట సందమామయ్యో ఒలా సందమామయ్యా. ఈ పాట
అంటే మామూలుగా ఇప్పుడు మీ నాన్నగారు రాసినప్పుడు ఈ ట్యూన్ ఎట్లా ఇంట్లో ఎప్పుడైనా మీరు విన్నారా లేకుంటే పాడొచ్చు?
ఆయన చూసిన చిన్న ఉన్నప్పటి నుంచి నేను వింటా ఉన్నా, చూస్తా ఉన్నా, పాడుతా ఉన్నాం. అయితే చా ఇంకా పల్లెలు ఎట్లా కదులుతున్నాయి అంటే జగిత్యాల జగిత్యాల ఎర్ర సైన్యము, జగిత్యాల మూమెంట్ అది పం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది ఆ ప్రాంతంలో జగిత్యాలలో జైత్రయాత్ర అని పూసువార్ పార్టీ నాయకత్వంలో జరిగినటువంటి పోరాటానికి పోరాటాన్ని తీసుకున్నప్పుడు డాడీ కూడా అందులో విరసం మెంబర్గా ఉండేది, పార్టీలో పనిచేసేవారు కాబట్టి ఆయన ఆ స్ఫూర్తితో రాసినటువంటి పాట.
ఓకే, దీంతో పాటు ఇంకా వేరే అది ఏం సినిమాది? పదిహేడు.
పల్లెలెట్లా కదులుతున్నాయంటే అరే బావా సిరిసిల్ల జగిత్యాల చిన్నమెట్టు పల్లె లతునూరు మతునూరు పండితపురము పైడిపల్లి కిల్ల మరెన్నో పల్లెలెట్లా కదులుతున్నాయంటే ఒక పల్లె మంట పది పల్లెల కంటే, పల్లె మంట జల్లెల కంటే, జిల్లాలు రగిలి పల్లెలు రగిలి జిల్లాలు మండే, పల్లెల్లో నా జిల్లల్లో రాజుల నాటి రాపిడీలను దొరలు చేసే దోపిడీలను, రాజుల నాటి రాపిడీలను దొరలు చేసే దోపిడీలను ఓకి అరే కూల్చివేయగా కాల్చివేయగా. ఈ పాట.